Praise Lord, హల్లెలూయా. బాగున్నారా? ఏంటి ఆలోచిస్తున్నట్టుగా కనపడుతుంది మీ మనసులో, మీ తలంపులు? మనసు నిబ్బరం చేసుకోండి. విచారంగా ఉన్నావా? ఏ కారణం? నేను నమ్మిన దేవుడు నమ్మదగిన వాడని ఆయన వైపు చూస్తే నీ విచారములు కొట్టివేయబడుతున్నాయి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభుల సాక్షాత్తుగా ఆయన భూమి మీద సంచరించి నడుస్తున్నప్పుడు మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటున్నాడు, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? అయ్యి బాబాయ్ స్తోత్రం. పిచ్చుక ఎంత ఉంటుంది ప్రభా? ఇంతే కదా ఉంటుంది, గ్రద్ద కాదు కదా. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అన్నాడు ప్రభు. అవును, దేవుడు సాక్షాత్ ఆయన స్వరూపంలో మనం చేసుకుని మనం గొప్ప జనముగా చేస్తాడు. అన్నింటికి భయం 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 ఏంటి? నీడ చూస్తే భయం, కెరటాలు ఎదిగితే భయం, చెట్లు ఊగితే భయం, అప్పు చేసేటప్పుడు భయం ఏది, అప్పు తీర్చేటప్పుడు భయం, పిల్లలు కనేటప్పుడు భయం ఉండదు. ఆడపిల్ల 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 మగపిల్లడు పుడతాడని ఆరు వరుసగా కనేస్తూ ఉంటాడు అపాగ్యుడు. నన్ను అలా కాదు, ఆయన వైపు చూస్తే నిన్ను ఆదరిస్తాడు. భయపడకు భయపడకు, ప్రభు నిన్ను చేయి విడువాడు. భయపడకు భయపడకు, భయపడవద్దు. పిచ్చుకల కంటే విత్తవు కోయవు కొట్లో కూర్చుకొని వాటి కంటే మీరు శ్రేష్ఠులు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనం చేసుకున్నాడు. పేరు పెట్టి మనం పిలిచాడు. నా పేరు పెట్టబడి నా జనులు. ఎంత మంచి మాట. ప్రతి చిన్న విషయానికి భయపడితే నువ్వు పిరికివాడు. దైవ గ్రంథాన్ని తీ, చదువు, ప్రార్థన చేయి, ప్రభు వైపు చూడు. నిన్ను, నీ కుటుంబాలను, నీ పిల్లల పిల్లలను ఆశ్చర్యకరమైన నీ బిడ్డకి మంచి సంబంధం దాసించాడు. నీ కుమార్తె అత్త వారి ఇంటికి వెళ్ళి వస్తున్నప్పుడు అబ్బాబ్బాబ్బా మా అల్లుడు ఎంత గొప్పోడో, మమ్మల్ని తల్లిదండ్రులా చూసుకుంటున్నాడని చెప్తావు. అక్క భయపడకు, నా ఇంటికి వచ్చి కోళ్ళు ఎలాంటిది వస్తుందో భయపడకు, ప్రభు మీద ఆనుకో, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడు, ధైర్యం వహించు. పిచ్చుకల కంటే సకల జీవరాశుల కంటే శ్రేష్ఠులు, లోకంలో ఉన్నవారి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు నన్ను నడిపిస్తున్నాడు. ఆయన నామంలో స్మరించి మోకరిస్తాను, చేతులెత్తుతాను. అయ్యా ప్రార్థన చేయి. యేసయ్యా నీ కృప ద్వారా వారి కుమార్తెకు చక్కటి వివాహం జరిగించి భయాన్ని తొలగించి గొప్పవారిని చేసి నడిపించును గాక. ఆమేన్.